నశించాలి కార్మికుల కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
కేసీఆర్ రేవంత్ రెడ్డి పాపము, రేవంత్ రెడ్డి కేసీఆర్ పాపము. వర్కర్ల నోట్లో మన్ను కొట్టి అరవై నాలుగు జీవోలు రద్దు చేయాలి. అరవై నాలుగు జీవోను వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు
రద్దు చేయాలి. జీవో నెంబర్ అరవై నాలుగు వెంటనే, జీవో నెంబర్ అరవై నాలుగు వెంటనే
రద్దు చేయాలి. అరవై నాలుగు జీవోను వెంటనే, అరవై నాలుగు జీవోను వెంటనే. వర్కర్ల నోట్లో మన్ను కొట్టి అరవై నాలుగు జీవోను వెంటనే.
గత సంవత్సరం ఎనిమిదో గత ఆగస్టు నెల నుండి మాకు పోయిన సంవత్సరం ఆగస్టు నెల నుండి ఎనిమిది అరవై నాలుగు జీవో ప్రకారంగా మహబూబాబాద్, ఖమ్మం డిస్టిక్ ఒక మూడు జిల్లాలకే మాకు ఈ జిల్లా నుండే మాకు తక్కువ జీతం ఇవ్వడం జరుగుతుంది. హన్మకొండ జిల్లా మిగతా జిల్లాలకు నల్లగొండ కానీ ఏరే ఏరే డిస్టిక్కు ఏరే విధంగా కూడా వాళ్ళకు గెజిటెడ్ ప్రకారంగా జీతాలు ఇవ్వడం జరుగుతుంది. మాకు సిక్స్టీ ఫోర్ జీవో అని చెప్పేసి మూడు జిల్లాలకు మాకు తక్కువ వేతనాలు ఇవ్వడం జరుగుతున్నది. ఈ నాలుగు రోజుల నుండి మేము సమ్మె చేస్తున్నాం. అయినా కూడా ఏ అధికారి వచ్చి కూడా మాకు ఏ స్పందన చేయలేదు. ప్రతి హాస్టల్ల ముందు రియాలజీ సమ్మె చేసుకుంటూ ఉంటున్నాం. కానీ ఏ అధికారి కూడా వచ్చి మాకు ఎలాంటి సమాధానం చెప్పి ఇవ్వకుండా కాబట్టి అదేవిధంగా ఇవాళ మేము కలెక్టర్ డీడీ గారికి వచ్చేసి మేము మా సమ్మె వినతి పత్రం ఇచ్చి మా డిమాండ్లను పరిష్కారం చేసేంత వరకు ఇండే ఉంటాం. సిక్స్టీ ఫోర్ జీవో రిమో రద్దు చేయాలి, మాకు కావాల్సింది టైం స్కేలు, టైం స్కేల్ విధంగా మాకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని వేళ ఇక్కడ నుండి కదిలే సమస్య లేదు. కంపల్సరీ మాకు కావాల్సింది సిక్స్టీ ఫోర్ జీవో రద్దు చేసి టైం స్కేలే పెట్టాలి. గత జిల్లాల్లో మాత్రం ఏరే విధంగా పెడుతున్నారు. ఖమ్మం మహబూబాబాద్ జిల్లా చూస్తే అదే తక్కువ జీతంతో సిక్స్టీ ఫోర్ జీవో తోటే ఇస్తున్నారు. మేము పోయి లోపల మా ఆఫీసులో పోయి అడుగుతూ ఉంటే మాకు సంబంధం లేదు, మాకు మీకు ఉండేది ఇదే జీవో అని చెప్పేసి ఇదే జీవో ప్రకారంగా మీకు జీతాలు చెల్లిస్తామని చెప్తున్నారు. కాబట్టి అన్ని జిల్లాల్లో ఇచ్చేటటువంటి జీవో ఒకటి ఉంటే మా జిల్లాకు ఈ మూడు జిల్లాలకు ఇదే జీవో ఉంటుందా అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మాకు కావాల్సింది ఒకటే, సిక్స్టీ ఫోర్ జీవో రద్దు చేసి టైం స్కేల్ ఇస్తే సరిపోతుందని ఆశిస్తున్నాం. అదే కాకుండా చాలీ చాలని జీతం కూడా మాకు సక్రమంగా నెల నెల కూడా ఇవ్వకుండా గత ఏడు నెలల నుండి జీతం ఆపుతున్నారు. ఏడు నెలల నుండి మా పొట్ట తిప్పలు, మా పిల్లలు జల్లలు బడి ఫీజులు ఉంటాయి, స్కూల్ హాస్టల్ ఫీజులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మా ఇంట్లో ఫీజులు ఉంటాయి, పిల్లల ఆరోగ్యాలు ఉంటారు. మా ఆరోగ్యాలు కొనడానికి తినడానికి స్థితి లేకుండా ఇవాళ ప్రభుత్వం నుండి అన్ని విధాలుగా రేట్లు పెరిగినాయి. ఇళ్ళ కిరాయిల్లో ఉండి కూడా మేము బానిసగా పని చేసుకుంటూ హాస్టల్లో ఉంటున్నాం. కానీ మాకు నెల నెల జీతాలు కూడా సాలి సాలని జీతాలు కూడా ఇవ్వకుండా ఏడు నెలల నుండి ఆపేస్తున్నారంటే మేము ఎట్లా బతకాలని చెప్పేసి మేము దాన్ని ప్రభుత్వాన్ని పరిష్కరిస్తున్నాం. గత ప్రభుత్వం మా డిమాండ్లు ఏం లేదు, అరవై నాలుగు జీవో రద్దు చేయాలి. నెక్స్ట్ వచ్చేసి టైం స్కేల్ పెట్టాలి. మాకు టైం స్కేల్ ఇచ్చేస్తే సరిపోతుంది. లే టైం స్కేల్ కానీ టైం స్కేల్ ఇచ్చేంత వరకు లే అరవై నాలుగు జీవో రద్దు చేసి కలెక్టర్ గేట్ ప్రకారంగా జీతాలు ఇచ్చి నెక్స్ట్ టైం స్కేల్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని వేళలో మాత్రం మేము ఇదే పదే ఇదే సమ్మెకు పాల్గొనుకుంటూ హాస్టల్ ముందు ఉంటాం. బయట వాళ్ళు వచ్చి కూడా వంట వండినా కూడా మేము రానియకుండా డిమాండ్ చేస్తున్నాం. మేమే అక్కడ గేట్ల ముందు ఉండి హాస్టల్ గేట్ల ముందు ఉండి సమ్మె చేస్తాం. ఏ ఒక్క ప్రైవేట్ వర్కర్ వచ్చి కూడా సమ్మె వంట వండినా కూడా మేము ఊకునే సమస్య లేదని చెప్పి.
జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డీడీ అభివృద్ధి అధికారి డీడీ గారికి వినతి పత్రం ఇవ్వటానికి ఈ జిల్లాలో ఉన్న హాస్టలు, ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థులకు భోజనం వండే విద్యార్థులకు భోజనం వండే వర్కర్లు మొత్తం డైలీ వేజ్ వర్కర్లుగా రాష్ట్ర వ్యాప్తంగా సంఘటితమై ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, డీడీ గారికి వినతి పత్రం ఇవ్వటం రా రావటం జరిగింది. ఈరోజు వీళ్ళు గత రెండు మూడు దశాబ్దాల కానించి హాస్టల్ వర్కర్లుగా పనిచేస్తున్న వీళ్ళకు కనీస హక్కులు లేకుండా, కనీస వేతనాలు అమలు కాకుండా, వీళ్లకు టైం స్కేలు లేకుండా, ఉద్యోగ భద్రత లేకుండా, ఇచ్చే జీతం కూడా ఇప్పటికీ ఏడు నెలలు పెండింగ్ వేతనాలు ఉన్నాయి. వీళ్ళ కనీస హక్కులు లేకుండా జీవిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు గత తొమ్మిదవ తారీఖు నుంచి అడ్లూరు లక్ష్మణ్ ఈ రాష్ట్ర మంత్రి గారు, గిరిజన మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చి పన్నెండవ తారీఖు నుంచి ప్రతి హాస్టల్ ముంగట రిలే నిరాహార దీక్షలు చేసి ఈరోజు జిల్లా కలెక్టరు కార్యాలయం ముందు ధర్నా చేసి వాళ్ళ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని ఇవాళ కార్మికులు, వర్కర్లందరూ మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కాడికి రావటం జరిగింది. ఓ మెమోరాండం పట్టుకొని రావటం జరిగింది. వాళ్ళ సమస్యల మీద ఈ జిల్లా కలెక్టర్ గారు వచ్చి వాళ్ళ సమస్యల మీద తగు స్పందన తెలియజేస్తేనే ఇక్కడి నుంచి కార్మికులు లేచిపోయేటట్టు ఉండరు. లేదా ఇక్కడనే భీష్మించి కూర్చొని వాళ్ళ హక్కుల సాధన కోసం ఈయనే ఉండటానికి వాళ్ళు పూనుకోవటం జరిగింది. ఇప్పటికే ఈరోజు పొద్దున గిరిజన హాస్టళ్లలో భోజనాలు వండలేదు, టిఫిన్లు పెట్టలేదు, మధ్యాహ్నం కూడా టిఫిన్లు పెట్టే ప్రసక్తి లేదు. కలెక్టర్ గారు, డీడీ గారు వచ్చి ఒక స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాతనే ఇక్కడ డైలీ వేజ్ వర్కర్లు లేచే ప్రసక్తి ఉన్నది. లేకుంటే ఎట్టి పరిస్థితులలో ఇక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదు.